నాలుగు వారాల్లో చేయాలా అని చెప్పని సింగిల్ బెంచ్ చెప్పిన తర్వాతనే అదే అలారం, అదే రెడ్ అలర్ట్. సిగ్గు ఎగ్గు లేకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోర్టుల్లో పెద్ద పెద్ద అడ్వకేట్లను పట్టుకొచ్చి రీజనబుల్ టైం అని కన్వర్ట్ చేసిండ్రు. From January twenty twenty five onward Supreme Court చెప్తా ఉన్నది, what do you mean by reasonable time? జర చెప్పురా, ఎక్స్ప్లెయిన్ చేయరా, రీజనబుల్ టైం అంటే ఎన్ని రోజులు? చెప్పకుండా దాటవేత ధోరణి. చిన్నపిల్లగాడిని అడిగితే చెప్తారు what do you mean by reasonable time అంటే. కానీ పెద్ద పెద్ద అడ్వకేట్లను కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెడుతూ రేవంత్ రెడ్డి గారు డిప్లాయ్ చేసిన అడ్వకేట్లు వాళ్ళు సమాధానం చెప్పలే, ప్రభుత్వం సమాధానం చెప్పకపోతే ఆఖరికి విసిగి బేజారిపోయినటువంటి ఒక చీఫ్ జస్టిస్ గారు వన్ వీక్ లోపు కనుక మీరు చేయకపోయినట్టయితే గూబ గుయ్యి అనిపించినట్టు మాట్లాడినారు. వారం రోజులు కనుక మీరు డిసైడ్ చేయకపోయినట్టయితే I will treat this as a contempt of court. కోర్టుకు ముందు దోషిగా నిలబెడతాను. థర్టీ ఫస్ట్ డిసెంబర్ స్పీకర్ గారు జైల్లో జరుపుకుంటాడా సంబరాలు, లేకపోతే బయట మంచిగా ప్రజాస్వామ్యబద్ధంగా జరుపుకుంటాడా తేల్చుకోవాలని చెప్పిండ్రు. ఇది ఈ చెంప ఆ చెంప వాయించినట్టు కాదు ఆ స్పీకర్ గారికి కానీ లేకపోతే రేవంత్ రెడ్డి గారికి కానీ. ఇంకా సిగ్గు లేకుండా Revanth Reddy's government is prevailing upon the speaker, ఆయన పైన ఇంకా ఒత్తిడి పెడతా ఉంది. ఇది ఏం న్యాయం, ఇది ఏం సూత్రం అని చెప్పని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఒక పక్కన రాహుల్ గాంధీ ఓట్ చోర్ అంటాడు, బీహార్లో ఏం చేసిండో మీరు అందరు చూసిండ్రు. మొత్తం Bihar election agenda of the Congress party was vote చోరీ. పెద్ద ఎత్తున ఓట్ చోరీ జరుగుతుంది అని చెప్పని బీహార్గా బీహార్లో రాహుల్ గాంధీ ప్రచారం చేస్తాడు. మరి తెలంగాణలో జరుగుతుంది ఏంది రాహుల్ గాంధీ గారు? తెలంగాణలో జరుగుతుంది ఏంది రేవంత్ రెడ్డి? అందుకనేమో రేవంత్ రెడ్డి బీహార్ కూడా పిలవలేదు. ఎందుకంటే నేను అక్కడ ఓట్ చోరీ అని చెప్పని ప్రజలను అక్కడ మభ్య పెడతా, నువ్వు ఓట్ చోరీ చేయి, ఎమ్మెల్యే చోరీ చేయి, సంవిధాన్ చోరీ చేయి, కాబట్టి నువ్వు మాత్రం అక్కడికి రాకు, నువ్వు ఇక్కడ గుప్చుప్లో నీ గూడుపుటాన్ని నడిపి అని చెప్పని ఆయన ఇక్కడ ఉంచినట్టుగా అనిపిస్తా ఉంది. అందుకే ఆ బట్టీని, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వాళ్ళని పిలిచినట్టుగా నేను పిలవలే. ఇది ఎక్కడ హిపోక్రసీ, ఇది ఎక్కడ ద్వంద్వనీతి అని చెప్పని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక సంస్కృతి ఇవాళ తెలంగాణలో కొనసాగుతున్నటువంటి ఒక పరిస్థితి. వెస్ట్ బెంగాల్లో మన జడ్జిమెంట్ వచ్చింది, అది కూడా ఒక అల రెడ్ అలర్ట్. ముకుల్ రాయ్ అని చెప్పని పెద్ద మనిషి ఎవరైతే అక్కడ కూడా బీజేపీలో గెలిచి టీఎంసీలో పార్టీలోకి పోతే ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇస్తుంది రిటర్న్ గిఫ్ట్గా అక్కడ Mamata Banerjee government. Mukul Roy was disqualified by the high court. అదన్నా బుద్ధి రావాలి కదా రేవంత్ రెడ్డి గారికి. స్పీకర్ పైన ఇంకా ఒత్తిడి పెట్టొద్దు, ఇమీడియట్గా డెసిషన్ తీసుకోవాలని చెప్పని. జరిగినటువంటి ఒక డిఫెక్షన్ ట్రిబ్యునల్ ఏమో నాలుగు గోడల మధ్య ఎవరికి తెలియకుండా వాళ్ళ కాళ్ళు ఏదో జరుపుకున్నట్టుగా దాన్ని జరుపుకొని ప్రజలకు తెలియకుండా ఒక పారదర్శకత లేకుండా ట్రిబ్యునల్ జరుపుతూ రోజులు రోజులు తాత్సారం చేస్తూ ఇవాళ ఆఖరికి స్పీకర్ పదవి అంటే అది గడ్డం ప్రసాద్ ఒక్కరే గారు, తెలంగాణ అందరికీ కూడా ఆయన ప్రతినిధి.
Is a head of the house. అంటే ఆ శాసనసభలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు ప్రతినిధి ఆయన, ఒక పార్టీకి ప్రతినిధి కాదు. ఇవాళ ఏడు రోజుల్లోపు డిసైడ్ చేయలేకపోతే నిన్ను దోషిగా నిలబెడతానంటే అది తెలంగాణ శాసనసభ్యులకు, ఆ శాసనసభ్యులకు ఓట్లేసినటువంటి ఒక ప్రజలందరికీ కూడా అవమానమనే కనీస ఇంగితం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఉండాలా? దయచేసి పెద్దలు స్పీకర్ గారు కూడా దయచేసి మీరు హుందాగా వ్యవహరించాలని చెప్పని కోరుతా ఉన్నాం. It's high time, it's high time. Single bench చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది, కలకత్తా హైకోర్టు చెప్తుంది, ఇన్ని రకాలైనటువంటి మీ మీ న్యాయపత్రంలో ఉంటుంది. ఇన్ని ఉండగా తుంగలో దొక్కి వాళ్ళ చిల్లర రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డికి నిజంగానే దమ్ముంటే సంబరాలు చేసుకుంటున్నావు కదా జూబ్లీ హిల్స్లో బోగసోట్లతోటి, బోగసోట్లతో గెలిచి సంబరాలు చేసుకుంటున్నావు కదా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఈ పది మందిని డిస్క్వాలిఫై చేసి ఎన్నికలు పెట్టు. ఒక్క దగ్గర కూడా రేవంత్ రెడ్డికి డిపాజిట్ వస్తే నేను రాజకీయం సన్యాసి వదిలిపెట్టి వెళ్ళిపోతా. Not even one place. ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఆడ కూడా నేను బోగసోట్లు వేస్తా, ఆడ కూడా దొంగోట్లు వేస్తా, లేకపోతే ఆడ కూడా ఆట దొంగ ఆటోలు పంపించేసి నేను పక్క కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి ఓటర్లు కానోళ్ళతోటి ఓట్లు వేయిస్తా అంటే పరిణామం ఎట్లుంటుందో దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో అది కూడా చూస్తాం. కానీ ఇవాళ ప్రజలు తీవ్రమైనటువంటి ఒక ఆక్షేపణతో ఎదురు చూస్తూ ఉన్నారు. తగిన గుణపాఠం చెప్పాలని. నీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే వాళ్ళని డిస్క్వాలిఫై చేయించాలా. అనవసరంగా సైంధవుడు లేక స్పీకర్ను బెదిరించి అదిరించి స్పీకర్ను అణగదొక్కి స్పీకర్కు ఉన్నటువంటి ఒక విస్తృతస్థాయి అధికారులను తుంగలో దొక్కుతూ ఆయన పైన ఒత్తిడి పెట్టొద్దు. ఆత్మ ప్రబోధంతో స్పీకర్ గారు వ్యవహరించాలని కోరుతా ఉన్నాను. ఆ వ్యవహరించేటువంటి ఒక రీతిలో ప్రజాస్వామ్యపరమైనటువంటి వెసులుబాటు రేవంత్ రెడ్డి కల్పించాలా అని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మణిపూర్లో జరిగింది ఇట్లా. మీకు నైన్టీన్ నైంటీ వన్లో కనుక చూసినట్టయితే నేను నేను ముఖ్యంగా ఈ విషయం ప్రసాద్ గారికి చెప్పాలని చెప్పని నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మణిలాల్ సింగ్ వర్సెస్ బోరబాబు సింగ్ అని చెప్పని మీకు కేసు, ఇది ఫేమస్ కేసు, మీరు గూగుల్లో కొడితే ఎవరైనా మీకు తెలుస్తుంది. నైన్టీన్ నైంటీ వన్లో six M L As of Manipur were defected into other party, disqualification petition వేసిండ్రు. ఇక్కడ స్పీకర్ లెక్కనే అక్కడ మూడేండ్లు తాత్సారం చేస్తూ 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 వచ్చిండ్రు. ఆఖరికి సుప్రీంకోర్టు దాన్ని మొత్తం సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించిండు ఆయన. ధిక్కరించేస్తే కంటెంప్ట్ పిటిషన్ మూవ్ చేసేసి నిన్ను దోషిగా నిలబెడతాం కోర్టు ముందు అని చెప్పని నిలబెట్టే పరిస్థితికి వస్తే అప్పుడు చచ్చుకుంటా రెండు రోజుల డిసిషన్ తీసుకొని డిస్క్వాలిఫై చేస్తే ఆ ప్రభుత్వం కూలిపోయింది. నేను అంత దుర్భరమైన పరిస్థితి గడ్డం ప్రసాద్ గారు తెచ్చుకోవద్దని కోరుతున్నా. ఇది గ్రేట్ మ్యాన్, గుడ్ మ్యాన్, ధర్మాత్ముడు ఆయన, వాస్తవానికి మంచి మనిషి. ఇవాళ రేవంత్ రెడ్డి యొక్క ఆధిపత్య అహంకారానికి ఒక దళిత స్పీకర్ ఇవాళ బలవుతున్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి యొక్క ఆధిపత్య అహంకారానికి ఒక దళిత స్పీకర్ బలైపోతా ఉన్నాడు. ఇవాళ హైకోర్టుతో మొట్టికాయలు, సుప్రీంకోర్టుతో మొట్టికాయలు, ఎందుకంటే అగత్యం పాపం ఆ దళిత స్పీకర్కు.
ఎందుకు ఆయనను ఇండిపెండెంట్గా ఫంక్షన్ చేయనిస్తలేరు? దళితుడు కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి ఈ రకమైనటువంటి ఒక ఆధిపత్యం అజమాయిషి చెలాయిస్తూ స్పీకర్ను అణగదొక్కుతున్నాడు అని చెప్పని కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి బోరాబాబుకు పట్టినటువంటి ఒక అగత్యం దయచేసి దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారికి పట్టకుండా ఉండాలని చెప్పని కోరుకుంటూ స్పీకర్ గారికి చేతులెత్తి నమస్కారం చేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ప్రజాస్వామ్యానికి పరిరక్షకులు. You have a constitutional sanctity. గొప్ప రాజ్యాంగపరమైనటువంటి ఒక ఔన్నత్యం కలిగిన కుర్చీలో కూర్చున్నారు మీరు. న్యూట్రాలిటీ, ఇంపార్షియాలిటీ మెయింటైన్ చేస్తూ రాజ్యాంగాన్ని కాపాడుతూ తరతరాలకు ఒక చరిత్రగా నిలిచేటువంటి ఒక పొజిషన్లో ఉన్నటువంటి ఒక మీరు ఇవాళ రేవంత్ రెడ్డి ఒత్తిడికి లోను కాకుండా వెంటనే ఈ డిస్క్వాలిఫికేషన్ పైన నిర్ణయం తీసుకొని వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. మవలాంకర్ అని చెప్పని ఒక స్పీకర్ ఉంటుండేవాడు, first speaker of the country Ganesh Mavalankar అని చెప్పని. జవహర్లాల్ నెహ్రూ లాంటి వాడిని సైతం, అటువంటి పెద్ద మనిషిని సైతం ఒకవేళ గనక తప్పు చేసినట్టుగా కనబడితే సభలో ఆయనను కూడా హెచ్చరించినటువంటి ఒక ఘనాపాటి స్పీకర్ ఆయన. ఆయన ముందు ఎవరు నిలబడి మాట్లాడటానికి కూడా, అందుకే ఇలా మవలాంకర్ అంటే వా what a great speaker అని చెప్పని చరిత్ర చెప్తుంది. ఒకవేళ గనక ఇవాళ ఈ ఏడు రోజుల్లోపు స్పీకర్ గారు నిర్ణయం తీసుకోకపోతే బోరాబాబు కంటే కూడా హీనమైనటువంటి ఒక చరిత్ర తనకు తానే రాసుకుంటాడనే విషయాన్ని వారు గుర్తు చేసుకోవాలా. రేవంత్ రెడ్డి ఒత్తిడికి, ఆధిపత్య అహంకారానికి దయచేసి స్పీకర్ కుర్చీని, స్పీకర్ కుర్చీకి ఉన్నటువంటి ఒక రాజ్యాంగపరమైనటువంటి ఒక పవిత్రతను దయచేసి ఉల్లంఘించొద్దు, దాన్ని కాపాడాలా. చరిత్రలో మీరు స్వర్ణాక్షరాలతో మిగులుతారా, చరిత్రలో మీరు బోరబాబు లెక్క అధోగతికి పాలవుతారా, మీరే నిర్ణయించుకోవాలని చెప్పని స్పీకర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
కాసేపటి క్రితమే స్పీకర్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. వేరే కారణాల వల్ల అక్కడికి వచ్చినప్పటికీ కూడా ఇద్దరు భేటీ అయినట్టుగా తెలుస్తుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది?
ఇప్పుడు నేను ఒక విషయం అండి, ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి ఒక అంశం. మేము డిస్క్వాలిఫికేషన్ సారీ డిఫెక్షన్స్కు వ్యతిరేకము, ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ అయ్యే విధంగా మేము భారత రాజ్యాంగాన్ని టెన్త్ షెడ్యూల్ను సవరిస్తామని చెప్పుకున్నటువంటి ఒక పార్టీ, జై సంవిధానం చెప్పని దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ నేతృత్వంలో తిరుగుతున్న పార్టీ, తెలంగాణలో కూడా జై సంవిధాన్, జై బాపు, జై భీమ్ అని చెప్పని సమావేశాలు సమాలోచనలు జరిపిన పార్టీ, దొడ్డిదారిన పక్క పార్టీ శాసనసభ్యులను కొనటమే ఒక రాజకీయ వ్యభిచారం, నేరం, సామాజిక ద్రోహం, రాజకీయ ద్రోహం, రాజ్యాంగ ద్రోహం. ఇంత పెద్ద పాల్పడ్డ తర్వాత సరే, పిటిషన్స్ ఫైల్ అయినాయి, డిఫెక్ట్ అయినరు, పిటిషన్స్ ఫైల్ అయినాయి. హైకోర్టు చెప్తే కూడా రేవంత్ రెడ్డికి చెవులలో ఏమైనా సీసం పోసుకుండా అప్పుడేమన్నా ఎందుకు మాట్లాడలే ఆయన? హైకోర్టు నాలుగు వారాల్లో డిసైడ్ చేయమంటే డివిజన్ బెంచ్కి పోయి మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. రీజనబుల్ టైం అని జడ్జిమెంట్ వచ్చింది. రీజనబుల్ టైం అంటే ఏందో చెప్పురా నాయన అని జనవరికి వెళ్ళి సుప్రీంకోర్టు అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఇవాళ ఏంది ఏడ చెంప బలుగుతుందో, సుప్రీంకోర్టు ఎక్కడ స్పీకర్ను జైల్లో పడేస్తుందో అని చెప్పని ఇవాళ పోయి ఆయన రేవంత్ రెడ్డి కలిస్తే కలిసి ఉండొచ్చు కాక, బట్ ముమ్మాటికి ఇది రాజ్యాంగ ద్రోహమే, ప్రజాస్వామ్య వ్యవస్థతో ఆటలాడినట్టే, అపహాస్యం చేసినట్టే. కాబట్టి డిస్క్వాలిఫై చేయక తప్పదు. ఈయన చేయకపోతే గవాయి గారు చేస్తారు. వాళ్ళు ఇంకొక డ్రామా కూడా చేసిండ్రు, బెంచ్లు మారతాయని కూడా ట్రై చేసిండ్రు వాళ్ళు. నేను I don't want to talk much deeply about it. చాలా డ్రామాలు ఆడిండ్రు, చాలా ప్రయత్నాలు చేసిండ్రు. కానీ గవాయ్ గారు దేవుడు, పెద్ద మనిషి, స్టర్న్ వార్నింగ్ ఇచ్చిండు. ఇప్పుడు ఇలా సురుకు తగిలి పోయి కలిస్తే కలిసి ఉండొచ్చు కాక. We humbly appeal to both Revanth Reddy and Gaddam Prasad గారు. మీరు ఇవాళ స్పీకర్, మీరు ఇవాళ ముఖ్యమంత్రి, కానీ భవిష్యత్ తరాలకు ఒక మార్గదర్శకము, ఒక రైట్ ప్రెసిడెన్సీ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం, కానీ రాజ్యాంగం శాశ్వతము, ప్రభుత్వాలు శాశ్వతము. కాబట్టి దయచేసి వెంటనే డిస్క్వాలిఫై చేయాలా, ఎన్నికలు నిర్వహించాలా, ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేయొద్దు, అపహాస్యం చేయొద్దు అని చెప్పని కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా మేము పార్టీ మారలేదు, టెక్నికల్గా బీఆర్ఎస్లోనే ఉన్నాము.
ఇప్పుడు వాళ్ళకు కూడా సిగ్గులేదండి. ఇప్పుడు ఇప్పుడు ఆ సిగ్గులేనితనం ఎట్లొచ్చింది? స్పీకర్ని చూసుకొనే కదా, రేవంత్ రెడ్డిని చూసుకొని ఆ ధైర్యం వచ్చింది. నేను ఇది పట్టుకొని ఊరేగుతున్నా, ఇది పట్టుకొని ఊరేగుతున్నా నేను రేవంత్ రెడ్డిని. రాహుల్ గాంధీ సూచన మేరకు నేను జై సంవిధానాన్ని మీటింగ్ ఇక్కడ పెట్టినా. పెట్టిన తర్వాత నేనే నా పార్టీ కండువాని ఎమ్మెల్యేల మెడల కప్పిన. కప్పిన తర్వాత ఆ ఎమ్మెల్యే అంటుండు నాకు నేను పార్టీ మారలేదు అంటుండు. మరి ఎవరు చెప్పాలా? కనీస విఘ్నత, కనీస విచక్షణ, కనీస నీతి నిజాయితీ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒకవేళ అంత పెద్ద కుర్చీలో కూర్చున్నప్పుడు ఈ రాజ్యాంగాన్ని నిజంగానే కాపాడాలని చెప్పని నా గుండెలోతుల్లో నుంచి నేను అన్నట్టయితే ఏమనాలా? నేను కప్పిన కదరా నాయన, నీకు అంత దమ్ములేను, ఎందుకు జాయిన్ నేను పార్టీలా, నేను కప్పినా నువ్వు పార్టీ మారినావు అని ఆయనే చెప్పాలా? అది చెప్తలేడంటే ఏంది? కప్పినోడు కుట్రదారుడు, కప్పించుకున్నోడు కుట్రదారుడు, ఈ ఇద్దరిని కాపాడేందుకు స్పీకర్ను అడగదొక్కుతా ఉన్నారు.
పార్టీ జెండా కప్పలేదు, కేవలం మూడు రంగుల జెండానే కప్పాము.
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మూడు రంగుల జెండే పార్టీ కండువా. దానం నాగేందర్ గారు అయితే పార్టీ మారి ఎంపీగా పోటీ చేసినారు కదా. ఎన్నిసార్లు ఎన్నికల ప్రచార సభల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు అందరూ ప్రచారం చేసినారు చెప్పండి? పిల్లల పరాశకం ఆడుతున్నారు, మీకైతే తెలుసు కదా. You are playing with people.
మీరు పది మందిని అనర్హులు చేయాలంటున్నారు. మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇంకో పది మంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ వదిలి కాంగ్రెస్లో పోతారని కథనాలు వస్తున్నాయి.
అవన్నీ కూడా రేవంత్ రెడ్డి వండి వారుస్తున్నటువంటి యొక్క కుట్ర కుతంత్ర భావ నియంత్రణకు గురి చేసేటువంటి యొక్క చిల్లర రాజకీయ వంటకం. ఇవాళ ఏమాత్రమైనా ఇంగితం ఉన్నోడు ఎవడైనా సరే ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున కోర్టుల ఇంటర్వెన్షన్ చూసిన తర్వాత హైకోర్టులో, కల్కటా హైకోర్టులో ముకుల్ రాయ్ను డిస్కో Mukul Roy is not a small man, is a very top leader of the Calcutta, పేరున్నటువంటి ఒక నాయకుడు. గటువంటి వాడినే తోక కస్సన కోసిపడేసిన తర్వాత హైకోర్టు డిస్క్వాలిఫై చేసిన తర్వాత ఇంకా ధైర్యం చేసి మళ్ళా ఇంకొకడు పార్టీ మారతాడు అని చెప్పని అనుకుంటే అది మూర్ఖత్వం. కాకపోతే ఏంటంటే జూబ్లీ హిల్స్లో మేము బోగసోట్లతో గెలిచినాం కాబట్టి దాని తర్వాత మమ్మల్ని చూసి నచ్చి మెచ్చి ఓ పది మంది జాయిన్ అవుతున్నారు అని చెప్పని ప్రజలను మభ్యపెట్టేందుకు రానున్నటువంటి ఒక స్థానిక సంస్థల ఎన్నికలో లేకపోతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా బీసీలను వంచనకు గురి చేస్తున్నటువంటి ఒక విషయాలు చర్చలోకి రాకుండా ఉండడం కోసం రేవంత్ రెడ్డి మంచిగా కష్టపడి ఆయన జూబ్లీహిల్స్ ప్యాలెస్లో వండి వారుస్తున్నటువంటి ఒక కుట్రపూరిత రాజకీయ వంటకం ఇది. దీనికి ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతారని చెప్పి నేను అనుకోను. Thank you.